హాయ్ అండి అందరికీ, అందరూ బాగున్నారా? ఏం చేస్తున్నారు? సండే కదా, అందరూ ఫుల్ బిజీనా? సండేని బాగా ఎంజాయ్ చేస్తున్నారా? మేమైతే ఈరోజు ఫంక్షన్కి వెళ్ళాము ఆఫ్టర్నూన్. ఇప్పుడైతే డిన్నర్ వచ్చేసి దోశ వేశాను. దోశలోకి చికెన్ కర్రీ. టేస్ట్ అయితే అదిరిపోతుంది. మీరు కూడా ట్రై చేయండి. దోశల్లోకి చికెను ప్లస్ మటను చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి, ఎలా ఉందో చెప్పండి ప్లీజ్. మా వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, ప్లీజ్ లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. చూడు మా బావ తినేస్తున్నాడు చూడండి.
సూపర్.
ఎలా ఉంది?
సూపర్ ఉంది, అందుకే మాట్లాడకుండా తినేస్తున్నాం.
మాటలు రావట్లేదంట.
మాటలు
చూడండి, మీరు కూడా ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. ఓకేనా? హ్యాపీ సండే అందరికీ. Good night.
Bye.
Bye.